ఇష్టమైన రాక్షసుడు పార్ట్ త్రీ. రాణా సార్ అని వణుకుతున్న గొంతుతో అంటున్న యశితకి తెల్లార్లు తప్పదు అతనిస్తున్న నొప్పి భరించడం. ఉదయం సూర్యకిరణాలు తనపైన పడగానే విసుగ్గా మొహం తిప్పేస్తాడు రాణా. బెడ్ షీట్లో స్పృహ లేకుండా పడున్న యశిత వంక చూసి కింద పడున్న తన ప్యాంట్ వేసుకుని ఫ్రెష్ అయ్యాక ఎలీజాని పిలిచి జిమ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. అసలేంటి ఈయన ఇలా మేడంని హింసించి ఏం చేద్దామని అని రాణాని బండ బూతులు తిట్టుకుని యశితని మెల్లగా చెంపలు తట్టి లేపుతుంది. ఊ అని మూలుగుతుంది యశిత. యశిత మేడం ప్లీజ్ లేవండి అని కష్టంగా కళ్ళు తెరిచేలా చేస్తుంది. ఎలీజా అని నీరసంగా అంటున్న యశితని స్నానం చేయమని మెల్లిగా వాష్ రూమ్ వరకు నడిపించి బాత్ టబ్లో వాటర్ నింపేసి వెళ్తుంది. స్నానం చేశాక కొంచెం బెటర్గా ఫీల్ అవుతుంది యశిత. శారీ కట్టుకుని ఎలిజా ఇస్తున్న మెడిసిన్ వేసుకుని పాలు తాగేస్తుంది. ఇప్పుడెలా ఉంది మేడం? బానే ఉంది ఎలీజా thank you. ఎందుకు మేడం ఇన్ని కష్టాలు పడుతూ ఇక్కడే ఉన్నారు వెళ్ళిపోవచ్చు కదా? లేదు ఎలీజా వదినని వదిలి వెళ్ళలేను. రాణాగారు నాతో ఎందుకలా బిహేవ్ చేస్తున్నారో అర్థం కావడం లేదు. అదేంటో తెలుసుకోవాలి. ఇలా రోజూ చస్తూ బ్రతికే లైఫ్ అవసరమా మేడం? వదిన కోసం ఎంత నొప్పినైనా బాధనైనా భరిస్తాను. తను లేకపోతే నేను నా తమ్ముడు రోడ్ మీద ఉండేవాళ్ళం. మీ కృతజ్ఞత ఆయనకి చేతకానితనమైపోయింది మేడం. వదిలెయ్ ఎలీజా. పద రాణా సార్కి ప్రోటీన్ షేక్ ఇవ్వాలి. ఇప్పుడు మీరు ఇవ్వకపోతే ఆయన తాగరా ఆ షేకు? రాణా సార్ అంటే భయం పోయిందా? భయం ఉంది. ఇప్పుడు ఎలాగో లేరు కదా అందుకే ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాను. చిన్నగా నవ్వి సరే పద అంటుంది యశిత. ప్రోటీన్ షేక్ రాణా కోసం తీసుకెళ్ళిన యశితని పైనుండి కింద వరకు ఒకసారి చూసి గ్లాస్ అందుకుంటాడు. అతను తనని చూస్తున్నా కళ్ళెత్తి చూడదు యశిత. యశీ. హా రాణాగారు. ఆఫీస్కి వెళ్ళాలి రెడీ అవ్వు. నే నేనా అంటుంది ఆశ్చర్యంగా పెళ్ళయిన మూడు నెలలకి బయట ప్రపంచం కూడా చూడని తను. హా నువ్వే. ఏ రావా? వస్తాను. గో.
వదినకి ఫుడ్ ప్రిపేర్ చేసి ఆఫ్టర్నూన్ నుండి రావచ్చా? సరే టిఫిన్ రెడీ చెయ్. అలాగే అని ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. తన ఫోన్కి వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసి రాణా కనుబొమ్మలు ముడిపడతాయి. Do it అని రిప్లై ఇచ్చి ఆఫీస్కి రెడీ అయ్యాక రాధిక దగ్గరికి వెళ్తాడు. గుడ్ మార్నింగ్ అక్క. రాణా ఫేస్ చూడగానే కళ్ళతోనే నవ్వి గుడ్ మార్నింగ్ అన్నట్టు చూస్తుంది Radhika. How are you feel now? బావున్నాను అని కళ్ళార్పుతుంది. బ్రేక్ఫాస్ట్ చేశావా? యశిత మేడం తినిపించారు సార్ అంటుంది ఎలిజా. ఓకే ఆఫ్టర్నూన్ యషి ఆఫీస్కి వస్తుంది, అక్కని జాగ్రత్తగా చూసుకో. Okay sir. ఆఫీస్కి వెళ్తున్నాను జాగ్రత్త అని రాధిక నుదుటి మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళిన రాణాకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. కానీ కష్టంగా వాటిని ఆపుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాడు. రాణాకి వడ్డించి పక్కన నిల్చుంటుంది యశిత. సైలెంట్గా తినేసి యశిత మొహం కూడా చూడకుండా వెళ్ళిపోతాడు రాణా. భారంగా ఒక నిట్టూర్పు విడిచి ఎలీజాని టిఫిన్ కోసం రమ్మని పిలుస్తుంది. ఎలీజా పక్కన ఇంకొక చైర్లో కూర్చొని తింటుంటే డైనింగ్ టేబుల్ మీద కూర్చో అంటుంది యశిత. నా స్థాయి కాని వాటిని యూజ్ చేయడం కూడా నాకు నచ్చదు మేడం ఈ ఇంట్లో. ఏమైంది ఎలీజా? ఎందుకు అలా మాట్లాడుతున్నావు? మీ ఆయన గారిని చూస్తే పీక పిసికి చంపేయాలనిపిస్తుంది మేడం. కానీ చేయలేను కదా. ఇది అంతేలేండి, నాకు ఇలాగే బాగుంది. కాస్త చట్నీ వేయండి అంటుంది. ఎలీజా రాణా చేస్తున్న దానికి బాగా హర్ట్ అయిందని అర్థమై సైలెంట్ అయిపోతుంది యశిత. టిఫిన్ చేశాక ఎలిజా రా రాధిక దగ్గరికి వెళ్ళిపోతే యశిత లంచ్ చేయడంలో బిజీ అయిపోతుంది. రాధికకి లంచ్ తినిపించి రాణా కోసం లంచ్ ప్యాక్ చేసుకుని ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. ఆర్ఆర్ ఫ్యాషన్ వరల్డ్ అని పెద్ద పెద్ద అక్షరాలతో రాసిన బిల్డింగ్లోకి వెళ్తుంది కార్. పార్కింగ్ నుండి లిఫ్ట్లోకి ఎంటర్ అయిన యశిత రాణా క్యాబిన్ ట్వంటీ ఫ్లోర్లో ఉంటుంది కాబట్టి అక్కడికే డైరెక్ట్గా వెళ్ళి రాణా పర్మిషన్ కోసం may I come in sir అని డోర్ కొడుతుంది. సార్ మీటింగ్లో ఉన్నాడు యషి. వాయిస్ వచ్చిన వైపు చూసిన యశితకి తననే కళ్ళల్లో కామం నింపుకొని వంకరగా చూస్తూ కనిపిస్తాడు మేనేజర్ విమల్. అతన్ని విసుగ్గా చూసి క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది యశిత. రాణా పర్మిషన్ లేకుండా క్యాబిన్కి వెళ్ళే ధైర్యం లేదు కాబట్టి సైలెంట్గా తన ప్లేస్కి వెళ్ళిపోతాడు విమల్.
లోపలికి వెళ్ళిన యశిత సోఫాలో కూర్చుని వీడి పీడ ఎప్పుడు విరగడవుతుందో, ఇదివరకు ప్రేమ అని వెంటపడ్డాడు. ఎలాగో తప్పించుకుంటే రాణా గారికి వైఫ్ అని తెలిసి కూడా వెనక్కి తగ్గట్లేదు. మళ్ళీ వదిన ఆఫీస్కి రావాలి, అప్పుడుంటుందిరా నీకు అని కోపంగా అనుకుంటుంది. రాణా మీటింగ్ అయిపోయాక తన పిఏతో మాట్లాడుతూ లోపలికి వచ్చి చూసేసరికి ఏదో ఆలోచిస్తూ కనిపిస్తుంది యశిత. యశి రాణా పిలుపుకి డోర్ వైపు చూసిన ఆమె స్టిఫ్గా లేచి నిలబడుతుంది. ఆమె వంక ఒకసారి చూసి తన సీఈఓ చైర్లో కూర్చొని అక్క భోజనం చేసిందా అని అడుగుతాడు. హా రాణా సార్ తినిపించాను. ఓకే కమ్ విత్ మీ అని తన పర్సనల్ రూమ్లోకి వెళ్తూ ఆమెను పిలుస్తాడు. అతని వెనకే భయంగా వెళ్ళిన యశిత చేతిలో కొన్ని పేపర్స్ పెట్టి సైన్ చేయమని చెప్తాడు. ఏంటి సార్ ఇవి? సైన్ చేయి చెప్తాను. అలాగే అని చదవకుండానే సైన్ చేస్తుంది. ఫ్యూచర్లో నిన్ను వదిలించుకోవాలి కదా, అందుకే ముందు జాగ్రత్త కోసం డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేయించాను. దెబ్బతిన్నట్టు చూస్తుంది యశిత. ఏంటి ఆస్తి పేపర్స్ అనుకున్నావా అంటాడు సైడ్ స్మైల్తో. విరక్తిగా నవ్వుకొని సైలెంట్ అయిపోతుంది యశిత. లంచ్ వడ్డించు. అలాగే అని రాణా క్యాబిన్లో ఉన్న హాట్ ప్యాక్ తెస్తుంది. రాణాకి ప్లేట్లో వడ్డించి పక్కన నిలబడిన ఆమె వంక చూస్తూ తినిపించు అని మాత్రమే అంటాడు. రాణా రాణా డిస్టర్బ్ అయ్యాడని ఆమె ఒక్క మాటలోనే అర్థమవుతుంది యశితకి. సైలెంట్గా ప్లేట్ చేతుల్లోకి తీసుకొని తినిపించడం స్టార్ట్ చేస్తుంది. యశిత తినిపిస్తుంటే ఆమె వంక చూస్తూ తింటున్న రాణా ఎందుకు ఇంత నటన అని అనుకుంటాడు మనసులో. ఇష్టంగా అతనికి తినిపించి పెదవులు తుడిచాక వెళ్ళిపోతున్న ఆమె చేయి పట్టుకుని ఆపేస్తాడు. ఏమైనా కావాలా సార్? భోజనం చెయ్. సార్! నువ్వు లంచ్ చేయలేదని తెలుసు, తిను. రాణా అంత కూల్గా బిహేవ్ చేస్తుంటే సంతోషంతో పాటు అనుమానం కూడా కలుగుతుంది కానీ అతని ముందు నోరెత్తే ధైర్యం లేకపోవడంతో సైలెంట్గా అదే ప్లేట్లో తినడం స్టార్ట్ చేస్తుంది. హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్లోకి వచ్చిన ఆమె చేయి పట్టుకుని బెడ్ వైపు నడుస్తాడు. రాణా సార్ అని భయంగా అంటున్న యశిత అతని డిస్టర్బెన్స్ని దూరం చేసే మందుగా మారితే అతనిస్తున్న నొప్పిని భరించడం అవ్వక కేకలు పెడుతున్న ఆమె నోరు మూసేస్తాడు తన నోటితో.
రెండు గంటలకి ఆమెని వదిలేసి గుండెల మీద వాలిపోయిన రాణా నా గుండెల్లో మండుతున్న అగ్నిపర్వతం చల్లారినప్పుడే నా నుండి నీకు విముక్తి దొరుకుతుంది యషీ అని అలానే నిద్రలోకి జారుకుంటాడు. ఆమె ఏడుపు గొంతు దాటడానికి కూడా ఉండదు. రాణా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడో అర్థం కాదు. అతన్ని ఆపగలిగేది, కనుచూపులతో శాసించేది రాధిక ఒక్కటే. కానీ ఇప్పుడు తను చూడడం, వినడం తప్ప ఎలాంటి మాటా మాట్లాడలేని సిచ్యువేషన్లో ఉంది. రాణాకి తన మీద కోపం ఎందుకో అర్థం కాదు. ఇలా ఎన్నాళ్ళో తెలీదు. కేవలం రాధిక కోసమే రాణా పెడుతున్న హింసాకాండని భరిస్తుంది. యషీ! మత్తుగా వచ్చిన రాణా వాయిస్కి ఊ అని మాత్రమే అంటుంది. మసాజ్ చెయ్. సరే అని సున్నితంగా తలని నొక్కడం స్టార్ట్ చేస్తుంది. ఆమె చేతి స్పర్శకి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోతాడు రాణా. అతని కింద అప్పడమైన అప్పగా అతన్ని మోస్తూ కళ్ళు మూసుకుంటుంది యశిత. సాయంత్రం రాణా కళ్ళు తెరిచేసరికి యశిత గుండెల మీద తన స్థానం చూసి లేచి కూర్చుంటాడు. ఆమె వంక ఒకసారి చూసి ఫ్రెష్ అయ్యాక వేరే డ్రెస్ వేసుకుని కాఫీ ఆర్డర్ చేసి ఫోన్ చెక్ చేస్తూ కూర్చుంటాడు. బాయ్ కాఫీ ఇచ్చి వెళ్ళాక యశిత బుగ్గలు తట్టి లేపుతాడు. మెల్లిగా కళ్ళు తెరిచిన యశిత రాణాని చూడగానే తానెలాంటి పొజిషన్లో ఉందో చూడకుండా ఫాస్ట్గా లేచి కూర్చుంటుంది. ఇప్పుడు నీ ఎక్స్పోజింగ్ చూసి మళ్ళీ స్టార్ట్ చేస్తే హాస్పిటల్ బెడ్ ఎక్కుతావ్ వెళ్ళి స్నానం చేసిరా అని సీరియస్గా చెప్పి సోఫాలో వాలిపోతాడు. అతని మాటలకి జారిపోయిన బెడ్ షీట్ని కంగారుగా తన వంటికి చుట్టుకుని వాష్ రూమ్లోకి పరిగెడుతుంది. యశిత పరిగెత్తిన తీరుకి చిన్న చిరునవ్వు వస్తుంది రాణా పెదవుల పైన. బాత్రూమ్తో బయటికి వచ్చిన ఆమెని కాఫీ తాగి డ్రెస్ వేసుకో అని బయటికి వెళ్ళిపోతాడు. సైలెంట్గా కాఫీ తాగి శారీ కట్టుకున్నాక బయటికి వచ్చిన యశిత తన కళ్ళ ముందు జరిగేది చూసి షాక్తో నీలుక్కుపోతుంది. ఏం జరిగిందో గెస్ చేయండి. ఈవినింగ్ మెల్లిగా కళ్ళు తెరిచిన కృష్ణకి తలంతా భారంగా అనిపిస్తుంది. లేచావా ఇదిగో జ్యూస్ తాగు అని లోపలికి వచ్చిన మహిమ చేపట్టుకుని ఎందుకురా ఇలా అయిపోతున్నాను అని బాధగా అడుగుతాడు. కృష్ణా, నీకు జరిగింది చాలా పెద్ద సర్జరీ. నువ్వు బ్రతకడమే ఒక వండర్. కాంప్లికేషన్ ఉండడం అంటావా నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా ఉంటే తొందరగా బెటర్ అవుతావు. ముందు గుడ్ బాయ్ లాగా ఫిజికల్ ఫిట్నెస్తో పాటు కొంచెం బయట ప్రపంచాన్ని చూడు. నా కోసం ఏదైనా జాబ్ చూడు మహిమా. ఏంటి? అవును, నా కోసం జాబ్ చూడు. ఇలా నాలుగు గోడల మధ్య ఉంటే ఇలానే ఉండిపోతానేమో అనిపిస్తుంది.
సరే, వైభవ్ వచ్చాక మాట్లాడదాం, ముందు సూపర్ మార్కెట్ వరకు వెళ్ళి వెళ్దాం పద అని కృష్ణతో కలిసి అపార్ట్మెంట్ బయటకు నడుస్తుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సెకండ్ స్టోరీ స్టార్ట్ చేసింది మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి. ఏ స్టోరీ అయినా ఎక్కువ టైం లిమిట్ పెట్టే వాయిస్ ఓవర్ చెప్పేంత ఖాళీగా నేను లేను. అది మాత్రం మీరు కొంచెం అర్థం చేసుకోండి. అలాగే సెకండ్ స్టోరీకి అట్లీస్ట్ ఒక టెన్ ఎపిసోడ్స్ అయితే కానీ మీకు స్టోరీ క్లారిటీ రాదు. ఇప్పుడే కన్ఫ్యూజ్ అయిపోకండి. ఈ ఛానల్లో రన్ అయ్యేది ఓన్లీ ఈ స్టోరీ. అండ్ ఫస్ట్ స్టా ఛానల్లో రన్ అయ్యేది నా సర్వం నీవే చెలి. ప్రజెంట్ వదిలి వెళ్ళకే నా రాక్షసి ఒక టూ పార్ట్స్ ఉంది. అది అయిపోతే ఇష్టమైన రాక్షసుడు ఒక్కటే ఇందులో రన్ అవుతుంది. అలాగే నా సర్వం నీవే చెలి అందులో రన్ అవుతుంది. దానికి దీనికి అసలు లింక్ ఉండదు. మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడం కోసమే నేను సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ నాకు సెకండ్ ఛానల్ పెట్టాలని ఇది ఆలోచన లేదు. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు, అలానే మెసేజ్ చేశారు నాకు కామెంట్స్లో, కన్ఫ్యూజ్ అవుతున్నాం ఆ స్టోరీ ఈ స్టోరీ అని చెప్పేసేసి. సో అందుకు నేను సెకండ్ ఛానల్ అయితే మీకు క్లారిటీ ఉంటుంది. ఒక ఛా ఒక స్టోరీ ఒక దాంట్లో, ఇంకో స్టోరీ ఇంకో ఛానల్లో మీకు ఈజీగా ఉంటుంది చూడటానికి అని చెప్పేసి ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ టైం పెంచమని మాత్రం దయచేసి కొన్ని రోజులు అడగండి. నేను ఇస్తాను, డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఇన్ కేస్ ఒక్కరోజు మిస్ అయినా నేను టైం పెంచి నెక్స్ట్ డే అప్డేట్ చేస్తాను. కొంచెం అర్థం చేసుకోండి ఒక్క విషయంలో. Thank you.